Hello Ram గారు, బాగున్నారా?
హాయ్ అండి. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
సో బాగున్నాను. కమింగ్ December 18th రోజు మన ఐపీడి విత్ అసోసియేషన్ విత్ ఐడ్రీమ్తో మీరు వెబినార్ అనేది ఇస్తున్నారు. దీంట్లో హెచ్ఆర్ రౌండ్స్ గురించి, ప్రెజెంటేషన్స్ ఎలా ఉండాలి, రెజ్యూమ్ ప్రిపరేషన్స్ ఇవన్నీ గురించి చెప్తున్నారు. కానీ చాలా మందికి కొన్ని డౌట్స్ ఉంటాయి దీంట్లో, బిఫోర్ వెబినార్ వెళ్ళే ముందు కూడా. కానీ మోస్ట్ కామన్ మిస్టేక్స్ ఏం నడుస్తాయి దీంట్లో?
See, most common mistake in webin, I mean, like ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చాలా మంది చేసే ప్రైమరీ మిస్టేక్ ఏంటిది అని అంటే ఆ ప్రిపేర్డ్నెస్ అనేది లేకపోవడం అనమాట.
వెళ్ళే ముందు
అంటే నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అని అంటే I should be prepared for certain things అనమాట.
ఎస్.
అయితే ఆ ప్రిపేర్డ్నెస్లో కావాల్సిన అంశాలు ఏంటేంటి అని అంటే, అసలు నేను ఏ కంపెనీకి వెళ్తున్నాను ఇంటర్వ్యూకి, ఆ కంపెనీ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి, అసలు దాని CEO ఎవరు, హెడ్ ఆఫీస్ ఎక్కడుంది, ఇలాంటి డీటెయిల్స్ ఏం తెలియకుండా జనరల్గా ఏంటంటే స్పెషలీ ఈ just out of college students ఉంటారు కదా, వాళ్ళు కమ్యూనికేట్ చేసుకుంటారు అనమాట.
కరెక్ట్.
లైక్ మామ రేపు నేను ఇంటర్వ్యూకి పోతున్నాను, నువ్వు కూడా వస్తావు అంటే హా వస్తా మామ అనేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును.
అంటే నేను మా ఫ్రెండ్ వెళ్తున్నాడు కదా అని నేను కూడా ఇంటర్వ్యూకి వెళ్తున్నానే తప్ప అసలు అది ఏం, అసలు ఏ ఇది కంపెనీ, వాళ్ళ ఆపరేషన్స్ ఏంటి, వాళ్ళ క్లయింట్స్ ఎవరు, ఏం డీటెయిల్స్ లేకుండా ఏదో పోతున్నాం కదా అని పోవడము, పర్ఫామ్ చేస్తున్నాం కదా అని పర్ఫామ్ చేయడము. అలా చాలామంది ఏంటంటే బేసిక్ డీటెయిల్స్ కూడా తెలుసుకోకుండా ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు అనమాట.
కరెక్ట్.
So that is a primary mistake. ఏమవుతుందనంటే మీరు ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తున్నారు అని అంటే ఇంటర్వ్యూవర్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే మీకు at least you should be conscious, మీరు అసలు ఏ కంపెనీకి వచ్చారో, మీరు ఏ దానికి అప్లై చేస్తున్నారు, మీ రోల్స్ అంటే మేము ఇచ్చిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీకి మీరు సూటబులా కాదా అనే మినిమం నాలెడ్జ్ అన్నా ఉండాలి అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. బట్ అలా ఇవన్నీ ఏం లేకుండా ఏదో వెళ్ళాం కదా అని వెళ్ళారనుకోండి, ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే ఒక కంపెనీలో మీరు రిజెక్ట్ అయ్యారు అని అంటే జనరల్గా మళ్ళీ అదే కంపెనీలో ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని అంటే కొంత గ్యాప్ అనేది వాళ్ళు మ్యాండేట్ చేస్తుంటారనమాట.
అవును.
కొన్ని కంపెనీస్ 3 months అని, కొన్ని 6 months అని, కొన్ని ఏమో 1 year పెట్టేస్తుంది. సో అలాంటప్పుడు అనవసరంగా మనం ఛాన్సెస్ని మిస్ చేసుకుంటున్నాం కదా.
కరెక్ట్.
సో అదే కనుక ప్రిపేర్ అయ్యి వెళ్ళుంటే it would been a different story altogether. So ఆ ప్రిపేర్డ్నెస్ లేకపోవడం is the major mistake చాలామంది చేస్తుంటారు అనేది.
చాలా మంది స్టూడెంట్స్ వెళ్ళే ముందు రోల్ కూడా చూసుకోరు ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఈ మధ్య మేమ్ నాలెడ్జ్ ఎక్కువైపోయి ఇప్పుడు current students why should we hire you అంటే because మీకు మీ దగ్గర ఓపెనింగ్స్ ఉన్నాయి కాబట్టి మీరు నన్ను హైర్ చేసుకోండి అని అంటున్నారు. కానీ ఈ main question why should we hire you, దానికి ఆన్సర్ ఎలాంటిది ఇవ్వాలి?
ఎలా ఆన్సర్ ఇవ్వాలి అనే కంటే కూడా ఏం ఆన్సర్స్ ఇవ్వకూడదు అనేది let me tell you here, right?
ఎలాంటి ఆన్సర్స్ ఇవ్వకూడదు. correct.
So ఇక్కడ why should we hire you అనగానే ఫస్ట్ మనకు వచ్చే నోట్లోంచి వచ్చే ఆన్సర్ ఏంటిది అని అంటే Because I am skilled enough లేదా because I have the qualification, నాకు క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి మీరు నన్ను తీసుకోండి అని అంటున్నారు, మీ దగ్గర ఓపెనింగ్ ఉంది కాబట్టి మీరు నన్ను తీసుకోండి అని అంటున్నారు. బట్ ఇవి కరెక్ట్ ఆన్సర్స్ కావు. సో ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, నా దగ్గర క్వాలిఫికేషన్ ఉంది అంటే నాతో పాటు ఇంకా 10 మంది కూడా క్వాలిఫికేషన్ ఉంది.
కరెక్ట్.
మరి అడిగే క్వశ్చన్ ఏంటిది అంటే, నిన్ను ఎందుకు హైర్ చేయాలి అన్నప్పుడు ఒక ప్రాపర్ కస్టమైజ్డ్ ఆన్సర్ ఇవ్వాలి తప్ప ఒక జనరిక్ ఆన్సర్ ఇచ్చాము అని అంటే అందరు ఇచ్చే ఆన్సరే అది, రైట్? సో అది that is not the right way of answering అనమాట, why should we hire you అన్నప్పుడు. సో ఇంకా కొందరు ఏం చేస్తుంటారంటే, why should we hire you అన్నప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు ఓవర్ ప్రొజెక్షన్ చేస్తుంటారు అనమాట. So why should we hire you అన్నప్పుడు మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఈ రిక్వైర్మెంట్ అనేది నేను ఈజీగా ఫుల్ఫిల్ చేయగలుగుతా, రైట్? అంటే ఇక్కడ నేను ఫుల్ఫిల్ చేయగలుగుతా అని చెప్పడం వేరు, ఈజీగా ఫుల్ఫిల్ చేయగలుగుతా అనే ఒక రాంగ్గా మనం ప్రొజెక్ట్ చేసుకుంటుంటారు, తెలియకుండా చేసుకుంటారు చాలామంది.
Maybe over కాన్ఫిడెన్స్.
అది ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది డిస్ప్లే అయిపోతుంది అనమాట. మన కాన్ఫిడెన్స్ని డిస్ప్లే చేయడం అనేది absolutely fine, but over confidence కనపడకూడదు అక్కడ. So that is the other thing అనమాట, రైట్? అండ్ ఇంకో కొందరు ఉంటారనమాట, వాళ్ళు ఏంటంటే why should we hire you అనగానే they will talk, వాళ్ళని వాళ్ళు ఒక స్లేవ్ లెక్క మార్చేసుకుంటారు. ఎట్లా అంటే why should we hire you అనగానే I'm very flexible, నన్ను beyond the working hours work చేయమన్నా కూడా వర్క్ చేసేస్తాను, నన్ను ఏ ప్రాజెక్ట్లో వేసినా వేసేస్తాను నేను. అంటే వాళ్ళ desperation to get a job కనిపించేస్తుంటుంది అనమాట అక్కడ. నాకు ఏ లొకేషన్లో ఇచ్చినా నేను చేసేస్తాను నేను. So I'm very flexible in terms of location, క్లయింట్కి నేను ఫ్లెక్సిబులే, అన్నిటికీ ఫ్లెక్సిబులే అనేసి అక్కడ ఏంటంటే యా ఫ్లెక్సిబిలిటీ చూపించుకోవచ్చు, కానీ don't make a slave out of yourself. So అలా ఏంటంటే కొందరు why should we hire you అని క్వశ్చన్ రాగానే ఇవన్నీ చెప్పేస్తూ ఉంటారన్నమాట. నాకు లొకేషన్, మీరు నన్ను ఎక్కడ ఏ లొకేషన్ బెంగళూరు అండమాన్లో పోయి పని ఏమైనా చేస్తా నేను. సో బేసిక్గా ఏంటంటే అలా మరీ దిగజార్చుకుంటూ ఉంటారు చూడండి, అలా దిగజార్చుకోవడం కూడా కరెక్ట్ కాదనమాట. సో ఇవన్నీ ఏంటంటే these are the mistakes that people do. But what is the right way of answering to this question అంటే it's ఒక క్లెవర్ వేలో ఆన్సర్ చేయొచ్చు దీన్ని. అండ్ మనం ఇచ్చే ఆన్సర్ ఎలా ఉండాలి అంటే మన ప్రిపేర్డ్నెస్ కనిపించాలన్నమాట అందులో. ఇప్పుడు నేను ఒక ఆన్సర్ చెప్తున్నాను అని అంటే how well prepared I am for this particular role or for this company అనేది అందులో కనిపించాలి. సో అది ఎలా చెప్పాలి ఏంటి అనేది ఆబ్వియస్లీ మన వెబినార్లో will get into the details.
వెబినార్లో చూసుకోవాలి. Yeah! ఇంకోటి దీంట్లో ఏంటంటే హెచ్ఆర్ని ఇంప్రెస్ చేయాలంటే చాలా మంది ఏమనుకో స్టూడెంట్స్ ఒక 30 మినిట్స్ రౌండ్ ఉంటుంది, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ తర్వాత అందులో క్రాక్ చేసేయచ్చు అని అంటారు. కానీ మెయిన్లీ చాలా మంది అంటే 30 సెకండ్స్లోనే హెచ్ఆర్ని ఇంప్రెస్ చేయొచ్చు అని. నిజంగానే 30 సెకండ్స్లో ఇంప్రెస్ చేయొచ్చా?
ఫస్ట్ ఇంప్రెషన్ అనేది 30 సెకండ్స్లో క్రియేట్ అయిపోతుంది, రైట్? ఆ ఫస్ట్ ఇంప్రెషన్ పాజిటివ్గా వచ్చింది అనుకోండి, మీరు అన్నట్టు 30 సెకండ్స్లో ఆ సగం more than half of work is done,
Though you have skills or nothing, your job is done అక్కడ.
your job is done. ఇప్పుడు ఏంటంటే ఆ పాజిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
సో అది ఏంటంటే ఆ ఫస్ట్ 30 సెకండ్స్ ఇది ఒక ప్రామినెన్స్ అనమాట అది. ఆ 30 సెకండ్స్ మీరు కరెక్ట్గా మేనేజ్ చేసి ఒక పాజిటివ్గా క్రియేట్ చేసుకున్నారు అనుకో, అప్పుడేంటంటే ఫర్దర్గా what ever discussion happens అదంతా కూడా ఒక పాజిటివ్ మోడ్లో వెళ్తూ ఉంటుంది. కాబట్టి అది హెచ్ఆర్ఏ రౌండ్ కానివ్వండి, టెక్నికల్ రౌండ్ ఏదైనా కానివ్వండి. అఫ్కోర్స్ టెక్నికల్ రౌండ్లో వాళ్ళు మల్టిపుల్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు.
కరెక్ట్.
అక్కడ కొన్నిటికి ఆన్సర్స్ తెలుస్తాయి, తెలియకపోవచ్చు. బట్ హెచ్ఆర్ రౌండ్లో ఏంటంటే it is all about perspective కాబట్టి ఆ 30 సెకండ్స్లో పాజిటివ్ పర్స్పెక్టివ్ క్రియేట్ చేయగలిగితే more than half of your job is done. ఆ తర్వాత జరిగే డిస్కషన్స్ అన్నీ కూడా it will depend on the impression created in the first 30 seconds అనమాట.
Yeah! కరెక్ట్. కరెక్ట్. ఈ హైర్ యూతో పాటే నెక్స్ట్ యాడ్ ఆన్ క్వెషన్ వచ్చేది. నెక్స్ట్ 5 ఇయర్స్ నువ్వు నన్ను ఎక్కడ చూసుకుంటున్నావు? మా కంపెనీలో చూసుకుంటున్నావా? అని ఒక క్వెషన్ రైజ్ అవుతుంది. దానికి ఎలాంటివి ఉంటాయి?
సో ఈ what you you know జనరల్గా క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే, where do see yourself in the next 5 years, sometimes 10 years అంటారు, 3 years 3 years అడుగుతుంటారు.
5 years or 3 years. Basic 3 years.
ఈ క్వశ్చన్ అడగడానికి మేజర్ రీజన్ ఏంటంటే, ఒక కంపెనీ ఒక పర్సన్ని హైర్ చేసుకుంటున్నారు అని అంటే వాళ్ళ మీద ఎంతో కొంత ఖర్చు పెడుతున్నారు వాళ్ళు.
కరెక్ట్.
ఈ ఇంటర్వ్యూకి జరిగే టైం కూడా వాళ్ళకు ఒక ఖర్చు, తర్వాత ట్రైనింగ్ అవుతుంది, దానికి ఖర్చు. సో వాడి మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ వర్తా కాదా తెలుసుకోవడానికి అసలు నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేది అడుగుతుంటారు అనమాట. జనరల్గా 5 years span అడుగుతుంటారు, where do see yourself అని. 5 years from now where do see yourself అనగానే కొందరు గూగుల్లో చూసిస్తుంటారు answers, like I will see myself in your place అని అంటారు.
<chuckles> <chuckles>
That's a very blunt answer. అసలు అట్లాంటి ఆన్సర్ ఇవ్వకూడదు, రైట్? నేను నీ పొజిషన్లో చూసుకుంటానంటే వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది ఆబ్వియస్లీ.
కరెక్ట్.
నేను ఒక పొజిషన్లో ఉన్నాను, నాకు ఒక రెస్పెక్ట్ అనేది ఉంది కంపెనీలో. ఒక ఫ్రెషర్ వచ్చి వానికి ఇంకా జాబ్ కూడా లేదు, నేను 5 సంవత్సరాలు నాకు ఇయ్యి, నేను నీ పొజిషన్లోకి వచ్చేస్తానంటే నా ఈగో హర్ట్ కాదా, రైట్? సో అట్లా చెప్పొద్దు.
కరెక్ట్.
ఏంటి నేను నీ పొజిషన్లో ఉంటాను అనేది కరెక్ట్ కాదు అది. That is one major mistake. చాలా అది ఏంటంటే చాలామంది ఇంటర్నెట్లో చూసుకొని నేర్చుకుని ఇచ్చే ఆన్సర్ అది. బట్ అలాంటి ఆన్సర్ ఇస్తే కనుక your chances of being selected will drastically drop అనమాట.
ఓహ్!
సో అలాంటి ఆన్సర్ ఇవ్వకూడదు. రెండోది, కొందరు ఏం చేస్తారంటే 5 years అంటే నేను నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటా అని చెప్పేస్తుంటారు అనమాట.
నెక్స్ట్ ఆన్సర్ రెడీ ఇది. యాహ్!
రెడీగా ఉంటుంది అనమాట.
ఆ! ఆ!
నేను నా ఓన్ అంటే వాళ్ళు ఏంటి, నేను చాలా వర్తి, నాకు బిజినెస్ చేసే కెపాసిటీ ఉంది కాబట్టి 5 years నేను బిజినెస్ మ్యాన్ అవుతా అని చూపించుకుంటున్నా అనుకుంటారు. కానీ అల్టిమేట్లీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ 5 yearsలో నేను నీ దగ్గర పని మొత్తం నేర్చుకొని, నీ దగ్గర క్లయింట్స్తో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలో మొత్తం నేర్చుకొని, కుదిరితే నీ క్లయింట్స్ని తీసుకొని నేను నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటా అని ఒక నెగటివ్ ఇంప్రెషన్ క్రియేట్ అయిపోతుంది అక్కడ, రైట్?
యెస్.
అంటే రేపు పొద్దున నువ్వు నా కాంపిటీటర్వి అని ఆబ్వియస్గా ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే కదా అది. సో బిజినెస్ చేసుకుంటాను అని మాత్రం ఖచ్చితంగా చెప్పకూడదు. చాలామంది తెలియక ఇది కూడా చెప్పేస్తూ ఉంటారు అనమాట, నేను బాగా కష్టపడి నేర్చుకొని 5 years తర్వాత నా ఓన్ బిజినెస్ పెట్టేసుకుంటాను అనేసి. Wrong, you should never say that అనమాట.
ఇంకొకటి ఏం చెప్పకూడదు అని అంటే, 5 years తర్వాత అందరికీ తెలిసిన విషయమే దట్ మీరు వేరే కంపెనీకి వెళ్తారనేసి, కానీ చెప్పకండి.
<chuckles>
5 years తర్వాత మేబీ నాకు యూఎస్కి వెళ్ళే ప్లాన్ ఉంది, లేదా కొందరు ఏంటంటే హయ్యర్ స్టడీస్ గురించి కూడా మాట్లాడతారు. నాకేంటంటే ఒక 2-3 years work experience తర్వాత I want to do my masters, so కాబట్టి మేబీ 5 years తర్వాత I'll be in some other country doing my masters అని చెప్తూ ఉంటారు. ఇట్లాంటి ఆన్సర్స్ చెప్పారనంటే తీసుకోరు మిమ్మల్ని. ఎందుకంటే మీరు చెప్తున్నారు, క్లియర్లీ చెప్తున్నారు ఏంటంటే నేను మీ కంపెనీకి స్టిక్ గాను, నా మీద పెట్టిన పైసలన్నీ వృధా అని మీరు ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే కదా. సో ఇలాంటి ఆన్సర్స్ ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయకూడదు. మనం ఏంటంటే 5 years from now where do you see yourself అన్నప్పుడు దానికి ఒక ప్రాపర్ ఆన్సర్ అనేది ఇవ్వాలి. ఆ ఆన్సర్ ఏదైతే ఇస్తున్నామో మోస్ట్ ఇంపార్టెంట్ గూగుల్లో ఉండకూడదు, అదొకటి చూసుకోవాలి. చాలా మంది ఇవన్నీ చెప్పరు సరే, కానీ చెప్పేటప్పుడు ఏంటంటే గూగుల్లో లేకపోతే ఈ మధ్య ఏఐ టూల్స్ కూడా చాలా ఉన్నాయి కదా, సో ఈ ఏఐ టూల్స్ యొక్క హెల్ప్ తీసుకొని వాళ్ళు అందులో నుంచి చెప్పేస్తా ఉంటారు అనమాట ఆన్సర్స్ ని. సో అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఎలా చెప్పాలి ఏంటి అనేది నేను క్లియర్ కట్ వెబినార్లో చెప్తాను. దాన్ని కనుక ఫాలో అయ్యి మీరు మీ ఇంటర్వ్యూస్లో అలాంటి ఆన్సర్స్ ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా your chances will get enhance అనమాట to be selected.
So చూసారు కదా, నెక్స్ట్ December 18th వస్తున్న వెబినార్ 11 to 12 PM ఉంటుంది. ఖచ్చితంగా అటెండ్ అవుతే ఏం చేయాలో చెప్తారనమాట రామ్ గారు. So thank you sir.
Welcome.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.